నమస్తే, good evening one and all. So మరి ఈ రోజు అయితే నారెడ్కో ట్వెల్వ్ ప్రాపర్టీ షోలో మనం ఉన్నాము. సో ట్వెల్వ్ ప్రాపర్టీ షోలో మనకి స్పాన్సర్స్ అయినటువంటి, సిల్వర్ స్పాన్సర్ అయినటువంటి భ్రమరా దగ్గర ఉన్నాము. సో మరి భ్రమరా వాళ్ళు ఇచ్చే ప్లాట్స్ కానీ, లేకపోతే విల్లాస్ కానీ, లేకపోతే అపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయి, ఏంటి అనేది ఒకసారి మనం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్, నమస్తే అండి అందరికీ. నారెడ్కో తరపున జరుగుతున్న ఈ ప్రాపర్టీ షోకి వచ్చినటువంటి వారందరికీ కూడా hi, hello, welcome. Sri Bhramara township private limited అనే వాళ్ళు రెండు వేల పదిహేను నుంచి నమ్మకమైన అండ్ గ్యారంటీ గ్రోత్ కలిగినటువంటి ప్రా ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మొట్టమొదట అక్టోబర్ ఇరవై రెండో తారీఖున ప్రారంభించిన ఈ సంస్థ ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై నాలుగు వెంచర్స్ని కంప్లీట్ చేస్తుంది. ప్రతి వెంచర్లో కూడా కస్టమర్కి ఏమైతే కమిట్మెంట్ చేస్తున్నారో డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా కంప్లీట్గా అందిస్తూ కస్టమర్కి, సగటు కస్టమర్కి తన యొక్క ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ని ఖచ్చితంగా ఇచ్చేటటువంటి ఒక నమ్మక నమ్మకమైన సంస్థే Sri Bhramara టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ తొమ్మిది సంవత్సరాల్లో దాదాపుగా ఒక పదివేల మంది పైగా వాల్యుబుల్ కస్టమర్స్ని పొందిన ఆర్గనైజేషన్ శ్రీ భ్రమర. శ్రీ భ్రమర సెగ్మెంట్లో మ్యాక్సిమం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కంప్లీట్గా రాజధాని బేస్ చేసుకున్నటువంటి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారండి. ప్రతి ప్రాజెక్ట్ కూడా Approved లేఅవుట్ వేయడం శ్రీ భ్రమర టౌన్షిప్స్ యొక్క ప్రత్యేకత. ప్రతి ప్రాజెక్ట్ Approved లేఅవుట్ వేస్తారండి, అనాథరైజ్డ్ లేఅవుట్ ఒక్కటి కూడా భ్రమరాలో లేదు. అంతేకాకుండా భ్రమరా కాన్సెప్ట్ ఏంటంటే ఏదైతే చెప్తారో, అంటే ఒక డెవలప్మెంట్స్ లో గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే నిర్ణయించారో developments, roads, water, electricity, drainage, compound wall and దానిలోకి సంబంధించిన పార్క్స్ అండ్ అలానే మిగతా ఎమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అన్ని ఎమ్యూనిటీస్ ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ టూ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసేటటువంటి organisation Sri Bhramara township private limited. ఇలా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాజధాని దగ్గర దాదాపుగా ఇరవై వెంచర్స్, ఇరవై లేఅవుట్స్ చేసిందండి. అందులో మెయిన్ తాడికొండ, పాములపాడు, పెద్దపరిమి, కంతేరు, రావెల ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి ఉన్నది. దీని తర్వాత వచ్చేటప్పటికి శ్రీ భ్రమర వాళ్ళు పురా ప్రాజెక్ట్స్ అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారిని బేస్ చేసుకుని, భారతరత్న మాజీ రాష్ట్రపతి గారు అయినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారిని బేస్ చేసుకుని పల్లెటూరులో కూడా, అంటే పల్లెటూరుని బేస్ చేసుకున్నటువంటి చిన్న చిన్న పట్టణాల్లో కూడా, అంటే సీ టైప్ టౌన్స్ లో కూడా ప్రతి వాడికి సొంత ఇల్లు కల, ఒక అద్భుతమైన అవ- అధునాతన సౌకర్యాలు ఉన్నటువంటి వెంచర్లో ఉండాలనే ఆశ ఉంటుంది. కాబట్టి providing urban amenities to the rural areas అనేటటువంటి అబ్దుల్ కలాం గారి యొక్క మానస పుత్రిక అయినటువంటి పురాన్ని బేస్ చేసుకుని ప్రాజెక్ట్స్ చేసి ఉన్నారండి. రెండు వేల ఇరవై కరోనా టైంలో కూడా మూడు రాజధాని ప్రాతిపదిక మీదకి వచ్చిన తర్వాత కూడా ఏమాత్రం వెనదీయకుండా అందరూ హైదరాబాద్ అలా వెళ్తున్నా కూడా పల్లెటూరును బేస్ చేసుకుని వినుకొండ అనేటటువంటి ఏరియాలో ఊరికి దగ్గరగా జెనిత్ సిటీ అనేటటువంటి నూట పదమూడు ఎకరాల వెంచర్ స్టార్ట్ చేశారు.
అప్పటి వరకు లేనటువంటి అద్భుతమైన సదుపాయాలని, సౌకర్యాలను అందులో ప్రవేశపెట్టారు. Sixty forty and thirty three feet roads ఇచ్చారు. ప్రతి ప్లాట్ కి ట్యాప్ వాటర్ కనెక్టివిటీ ఇచ్చారు. ఎంటైర్ ప్రాజెక్ట్ అంతా ఆల్మోస్ట్ నైన్ ఇంచెస్ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి ఉన్నారు. ఓపెన్ ఎక్స్ట్రాడినరీ గ్రాండ్ ఆర్చ్, అందులోనే ఫంక్షన్ హాల్, అలానే త్రీ ఫోర్ పార్క్స్ ఇష్యూ చేసి ఒక గేటెడ్ కమ్యూనిటీలో అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా అంతేకాకుండా ప్రతి కస్టమర్కి తన ఇన్వెస్ట్మెంట్ పెరగాలి అనుకుంటే తను ఎక్కడైతే ప్రాపర్టీ కొనుక్కున్నారో ఆ ప్రాపర్టీలో హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ రావాలంటే అక్కడ ఖచ్చితంగా నివాస సముదాయం ఉండాలి. కాబట్టి భ్రమరా వాళ్ళు వినూత్నంగా వెంచర్స్ లోనే ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. జెనిత్ సిటీలో A type, B type, C type, D type అని సింప్లెక్స్, డూప్లెక్స్ అండ్ విల్లాస్ తో కూడినటువంటి దాదాపుగా మూడు వందల ఇళ్లు ఆ ప్రాజెక్ట్ లో స్టార్ట్ చేసి అక్కడే ఇళ్లు కట్టి నార్మల్ ప్రైసెస్ కన్నా తక్కువ ప్రైసెస్ కే ఇల్లు ఇవ్వడం ద్వారా ఆ ప్రాజెక్టు మూడు వేల తొమ్మిది వందల రూపాయలు బేసిక్ ప్రైస్ తో స్టార్ట్ అయిన ప్రాజెక్టు ఈ రోజు దాదాపుగా పదివేల రూపాయలు రీసేల్ జరుగుతుంది. అంటే సగటు కస్టమర్ భ్రమరాలో ఎంత బెనిఫిట్ పొందుతున్నాడు అనేది మనం గమనించవచ్చు. ఈ సక్సెస్ ని బేస్ చేసుకున్న తర్వాత భ్రమరా వాళ్ళు growth city Medarametla national highway దగ్గర దాదాపుగా నూట ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్టు, ఆ తర్వాత అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి చిరునామాగా ఉన్నటువంటి కనిగిరిలో కనిగిరిలో బృందావనం అనేటువంటి ప్రాజెక్ట్ యాభై రెండు పాయింట్ ఏడు ఎకరాల్లోనూ, తర్వాత పిడుగురాళ్ల పౌరుషాల పోరుగడ్డ అయినటువంటి పిడుగురాళ్ళలో వర్టెక్స్ అనే పేరుతోనూ, అలానే అధునాతనమైనటువంటి జీవన శైలికి అద్దం పడుతున్నటువంటి మార్కాపురంలో శ్రీ సిటీ అనే పేరుతోనూ, ఇలా ఒకటి కాదండి పురాలో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ లో కూడా అనుకున్న ప్రకారం hundred percent approved layouts, roads, water, electricity, drainage, compound వాళ్ళతో కూడిన సెక్యూరిటీతో అన్ని రకాల వసతులతో ఐదు లక్షల నుంచి పది లక్షల నుంచి కూడా ప్రాజెక్టులో ఉన్న కాస్ట్ కొనుక్కునే విధంగా ఏర్పాటు చేస్తూ ప్రతి కస్టమర్ యొక్క తన పెట్టిన పెట్టుబడికి హండ్రెడ్ పర్సెంట్ రాబడి వచ్చే విధంగా వెంచర్స్ వేస్తున్నారు. ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా భ్రమరా వెంచర్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగతా వాళ్ళు కూడా అదే విధంగా డెవలప్మెంట్ చేసి సగటు కస్టమర్ కి సరైన ప్రాపర్టీ కొనుక్కోవడానికి దిశానిర్దేశం చేసే విధంగా భ్రమరా ఉన్నదని చెప్పడంలో అతిశయోక్తి కాదు.
నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ప్రెసెంట్ ప్రతి ఒక్కరు టౌన్ బేస్ చేసుకొని సిటీకి దగ్గరలో, హైవేకి దగ్గరలోనే అందరూ ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ ఇవన్నీ కడుతున్నారు. బట్ మీరైతే పల్లెటూరులో కూడా, అంటే ఆ, ఆ, మధ్యతరగతి వాళ్ళకి కూడా తీసుకునే కల ఉంటుంది, మధ్య సొంత ఇల్లు కల అనేది వాళ్ళకి కూడా మీరు అందుబాటు ధరల్లో ఇవ్వడం అనేది నిజంగా గ్రేట్ ఆపర్చునిటీ వాళ్ళకి కూడా. సో విన్నారు కదా, సో ఇలాంటి మంచి గ్రేట్ ఆపర్చునిటీ ఇస్తున్న ప్రతి ఒక్కరు ఇంకా అసలు మిస్ చేసుకోవద్దండి. మధ్యతరగతి వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్ అనేది మిస్
ఇంకొక చిన్న మాట భ్రమర వినూత్నంగా రెండు వేల ఇరవై నాలుగులో రిసార్టిక్ ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ చేశారండి. ప్రతి కస్టమర్ కూడా ఇన్వెస్ట్మెంట్లో నాలుగు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకటి సెక్యూరిటీ, రెండోది గ్రోత్, మూడోది వచ్చేటప్పటికి కనీసం మినిమం యాన్యువల్ కొద్దో గొప్ప ప్రాపర్టీ మీద రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. నాలుగోది వచ్చేటప్పటికి తన ప్రాపర్టీ వలన సొసైటీలో కొద్దో గొప్ప రికగ్నైజేషన్ కోరుకుంటాడు. భ్రమరా వాళ్ళు చేసినటువంటి రిసార్టిక్ ప్రాజెక్ట్ వలన ప్రతి కస్టమర్కి ఇది ఒక స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి. ఎందుకంటే మనకి పర్యాటక రంగం ఆంధ్రప్రదేశ్కి పెద్దగా దాదాపుగా thousand plus square yards square meter kilometers ఉన్నటువంటి కోస్టల్ ఏరియా ఉంది. ఎంతో మంది టూరిస్టులు మనకి సంబంధించినందుకు ఈ కోస్టల్ను ఉపయోగించుకోకపోవడం వలన ఇటు గోవా కనో, లేకపోతే ముంబై కనో, లేకపోతే మహాబలిపురానికనో వెళుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో డొమెస్టిక్ చాలా మంది కూడా వేరే వేరే రిసార్ట్స్కి వెళుతున్నారు. కాబట్టి ఎంతగానో సాఫ్ట్వేర్ని హైదరాబాద్గా చెప్పుకునేటువంటి మన ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి అత్యంత సమీపంలో రామాపురం బోర్డర్ దగ్గర శ్రీ భ్రమర వాళ్ళు అలోహా అనే ఒక బీచ్ రిసార్ట్ను ఫామ్ చేశారండి. నలభై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అది. ఈ నలభై ఐదు ఎకరాల ప్రాజెక్ట్లో పదిహేను ఎకరాలు ఎక్స్క్లూజివ్లీ అమ్యూజ్మెంట్ జోన్గా అట్టుపెట్టి, మిగతా ముప్పై ఎకరాల్లో సింప్లెక్స్ అంటే one B H K cottages, two B H K cottages and villa cottages అని కాటేజెస్ వేరున్నారు. ఈ కాటేజెస్ అన్నింటినీ కూడా మేమే కస్టమర్ దగ్గర నుంచి రెంట్కి తీసుకుంటాము. ఎవ్రీ ఇయర్ మీకు రెంట్ పే చేస్తాము. అలా తొమ్మిది సంవత్సరాల పాటు అగ్రిమెంట్ జరుగుతుంది. దీని ఫలితంగా మీరు ఎవరైనా సరే రిటైర్మెంట్ వచ్చిన పేమెంట్ కానీ ఇంకేదైనా బేసిక్ అమౌంట్ కనుక్కుంటే, ఒక కాటేజ్ కనుక కొనుక్కుంటే లైఫ్ లాంగ్ మీకు ఒక గ్రేట్ the greatest రిసార్ట్స్లో మీకు ఒక అసెట్ ఉంటుంది. మీ తరతరాలు కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ రెంట్ ఇవ్వడంతో పాటు సంవత్సరానికి పన్నెండు రోజులు మీకు మేము అకామిడేషన్ ఫ్రీ ఇస్తాము. అక్కడ ఉండేటటువంటి ఫోటో థీమ్ పార్క్లో కావచ్చు, డెస్టినేషన్ వెడ్డింగ్లో కావచ్చు, బీచ్ వ్యూ అంటే సీ వ్యూ సీ ఫ్రంట్ రిసార్ట్లో కావచ్చు, రెస్టారెంట్లో కావచ్చు, అన్ని రకాలైన సదుపాయాల మీద డిస్కౌంట్ ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు సమస్యల వలయంలో చుట్టుముట్టి స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళకి వీకెండ్స్ రెండు రోజులు సరదాగా రిలాక్సేషన్ అవడానికి, రిక్రియేషన్ అవడానికి, రెజొనేట్ అవడానికి మనందరికీ దగ్గరలో మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి అత్యంత సమీపంలో మీకు శ్రీ భ్రమర వారి అలోహా బీచ్ రిసార్ట్స్ ఉన్నాయండి. ప్లీజ్ welcome friends. ఒక్కసారి మా రిసార్ట్ అనుభూతిని అనుభూతి చే- అనుభవించండి. ఆ స్ట్రెస్ రిలీవ్ అయి అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ చూసి వీక్షించి ఆ ప్రాపర్టీని కొనుగోలు చేసి ఒక స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్కి శ్రీకారం చుట్టి భవిష్యత్తులో ఎటువంటి భయం లేని భద్రత కలిగించేటటువంటి శ్రీ భ్రమర ప్రాజెక్ట్స్కి మీ అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. Thank you.
Really thank you so much sir, చాలా బాగా చెప్పారు. సో ఇంకెవరైనా మీకు తెలుసుకోవాల్సి ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. సో ఆఫర్ అనేది రన్ అవుతుంది. సో ఎవరు మిస్ కావద్దు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి కూడా మరి పల్లెటూరులో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే, హౌసెస్ అవి కడుతున్నారంటే సొంత ఇల్లు కల. సో ప్రతి ఒక్కరు నెరవేర్చుకోవచ్చు. సో శ్రీ భ్రమరాని కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకా వివరాలు ఏమైనా ఉంటే క్లియర్గా వస్తే వాళ్ళ స్టాఫ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.
Thank you. నమస్తే.